83 కేజీల వెల్లెఫిన్ టోనా ఫిష్ మనకైతే భీమవరం నుంచి ఫంక్షన్ ఆర్డర్ అయితే వచ్చిందన్న. ఆ అన్ని గారు అయితే ఏమన్నారంటే, తమ్ముడు సింగిల్ ఫిష్ ఒకటే ఉండేది, వెల్లెఫిన్ టోనా ఫిష్ తీసుకోమన్నారు. ఆ అన్ని గారు చెప్పినట్టుగా అయితే నేను సింగిల్ ఫిష్ అయితే తీసుకున్నాను. ఈ చేప అయితే చాలా వెయిట్ అయితే ఉన్నది. ఎంత పెద్ద చేప మీరు ఎప్పుడైనా చూసారా? దాన్ని కోసాక అయితే దాని మీట్ అయితే చాలా ఎర్రగా అయితే ఉన్నది. దాన్ని కుకింగ్ చేయకుండా డైరెక్ట్ గా తినేయాలనిపిస్తుంది. ఆ చేపను కోస్తూ ఉంటే దాని ఫ్రెష్నెస్ అనేది బయటకు అనేది చూపిస్తుంది అన్న. చూడండి, ఆ మీట్ అయితే ఎంత ఎర్రగా అయితే ఉన్నదో. ఆ అన్ని గారు అయితే ఏమన్నారంటే, తమ్ముడు భీమవరంలో ఇలాంటి ఫిష్ ఎవరు పెట్టలేదు ఫంక్షన్ కి, నేనే ఫస్ట్ టైం పెడుతున్నాను, నువ్వైతే హైలైట్ చేసే తమ్ముడు అన్నారు. ఇంత పెద్ద చేప కటింగ్ చేశాక దీని మీట్ ఇంత ఎర్రగా ఉంటుందని నేనైతే ఎప్పుడూ చూడలేదన్న. అంత ఫ్రెష్నెస్ అయితే ఉన్నది. మన దగ్గర అయితే మార్నింగ్ వెళ్ళి మధ్యాహ్నం అయితే వచ్చేస్తాయి, అందువల్ల ఇంత ఫ్రెష్గా అయితే ఉన్నది. మీకు కూడా ఫంక్షన్స్ కి ఇంట్లో డైట్ చేయడానికి అయితే ఫిష్ అనేది చాలా మంచిదన్న. ఇందులో హై ప్రోటీన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మీరైతే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఈ ఫిష్ బెనిఫిట్స్ అయితే మీకైతే చెప్తాను. మరి నెక్స్ట్ వీడియోలో అయితే లైవ్ ఫిషింగ్ వీడియో అయితే వెళ్తామన్నా. మీరైతే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ప్రతి వీడియో కూడా వస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడూ చూడలేని చేపలన్నీ చూస్తూనే ఉంటారన్న.